కొంచెం కింద పెట్టు, నాకు సెల్ వచ్చేస్తుంది. అన్న నువ్వు కూడా కింద పెట్టు.
పుష్పిణీః బృహస్పతి ప్రసూరాస్థానో ముంజన్వగుం. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర.
భక్తులు గమనించి టికెట్లు తీసుకుని స్వామివారిని దర్శనం. దయచేసి వినండి. దేవస్థానం ట్రస్టీ గారు రమేష్ గారు ఎక్కడ ఉన్నా ఈ పెద్ద మండపంలోకి రావాల్సిందిగా కోరుతున్నాను. దేవస్థానం ట్రస్టీ గారు రమేష్ గారు ఎక్కడున్నా ఈ స్వామివారి కళ్యాణ మండపం వద్ద ఉచిత పాలు పంపిణీ. ఈ క్యాలెండర్లు లడ్డూ ప్రసాదాలు అమ్ముతున్నారు. నవగ్రహ మండపం దగ్గర ఉన్న కౌంటర్ వద్ద ఈ లడ్డూ ప్రసాదాలు క్యాలెండర్లు అమ్ముతున్నారు. కావున భక్తులు గమనించి స్వామివారి లడ్డూ ప్రసాదము క్యాలెండర్లు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. దేవస్థానం వారు భక్తులు అందుబాటులో ఉండేటట్లుగా ప్రతి ఫోటో కూడా కనిపించే కౌంటర్ వద్ద ఇరుము అమ్ముతున్నారు. కావున భక్తులు గమనించి టికెట్లు తీసుకుని స్వామివారిని దర్శించవలసిందిగా కోరుతున్నాను.
అన్నపూర్ణమ్మ వారి దర్శనానికి వెళ్ళే భక్తులు.
మహాశివరాత్రి పర్వదినం. ఈ రోజున భీమవరంలో ఏం చేస్తున్న సోమేశ్వర స్వామి పంచారామ క్షేత్రాన్ని దర్శించుకుని స్వామివారిని భక్తి శ్రద్ధలతో మరి పూజించుకోవడం జరిగింది. అలాగే ఈ క్షేత్రంలో కలిసి ఉన్న అన్నపూర్ణమ్మ వారిని, అలాగే క్షేత్రపాలకులు జనార్దన స్వామి వారిని, ఆంజనేయ స్వామి వారిని, సుబ్రహ్మణ్యం స్వామి వారిని, ఈ ఉప దేవాలయాలను కూడా దర్శించుకుని అందరి అనుగ్రహం కలగాలని, నాకే కాకుండా నా కుటుంబానికే కాకుండా ఈ దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా మీడియా సిబ్బంది, ఎందుకంటే భక్తి అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి భక్తి భావం ద్వారా సేవాభావం, అలాగే ధర్మ మార్గాన్ని అనుసరించడానికి ప్రత్యేకంగా మీరందరూ కూడా అన్ని మీడియా సంస్థలు అలాగే మీడియా సిబ్బంది కూడా ఈ యొక్క పర్వదినాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్న మీ అందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా పంచారామ క్షేత్రమైన సోమేశ్వర స్వామి ఆలయం చరిత్ర అందరికీ, దేశ ప్రజలకి అందరికీ కూడా తెలిసిందే. ఎందుకంటే ఈ పంచారామ క్షేత్రాన్ని దేశం నలుమూలల నుంచి కూడా వచ్చి అనేక మంది సోమేశ్వర స్వామిని దర్శించుకుంటూ ఉండటం జరుగుతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో పంచారామ క్షేత్రాలు అన్నీ కూడా దర్శించుకోవాలని యాత్రలుగా బస్సులు మీద భక్తులందరూ కూడా రావడం కూడా తెలుసున్న విషయమే. పురాణ ప్రసిద్ధమైన ఈ పంచారామ క్షేత్రాన్ని చంద్రుడు ప్రతిష్ఠించారని చెప్పి మనందరికీ కూడా తెలుసున్న విషయం. అలాగే దానికి నిదర్శనంగా పౌర్ణమి రోజుని మరి శ్వేతవర్ణంలోను, అలాగే అమావాస్య రోజుని ఒక డార్క్ కలర్లోను స్వామివారి దర్శనం ఇవ్వడం దానికి నిదర్శనం. ప్రతి ఒక్కళ్ళు కూడా సోమేశ్వర స్వామిని జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి. మా కుటుంబం ప్రతి సంవత్సరం కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం, అభిషేకాదులు నిర్వహించడం ఇవన్నీ కూడా చేస్తూ, అలాగే అన్నపూర్ణమ్మ వారి దేవాలయానికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రజలకి అన్నదాతలు అందరూ సుఖంగా ఉండాలని చెప్పి, ఈ రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలకి ఎప్పుడు కూడా అన్న పానీయాలకి ఎప్పుడు కూడా కొరత ఉండకూడదని, అమ్మ అన్నపూర్ణమ్మ వారి ఆశీస్సులు ఉండాలని చెప్పి అన్నపూర్ణమ్మ వారికి నేను మొదటగా శాసనసభ్యుడు అయినప్పుడు రిటైర్ అయిన తర్వాత వచ్చే పెన్షన్లో 1,00,000 రూపాయల బియ్యం అమ్మవారికి సమర్పించి ఆ బియ్యాన్ని కార్తీక మాసంలో అన్న సమారాధనకు ఉపయోగించమని చెప్పడం, దీని ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి, అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆ సోమేశ్వర స్వామి ఆశీస్సులు, అన్నపూర్ణమ్మ వారి ఆశీస్సులు కూడా ఉండాలని నిత్యము కూడా మనస్సంకల్పంతో ఉన్న నాకు ఈ రోజున స్వామివారిని దర్శించుకుని మళ్ళీ స్వామివారిని దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆనందంగా ఉండడానికి ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకునే అవకాశం శివరాత్రి రోజున నాకు ఆ భాగ్యం కలగడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.